Good morning India. ఈరోజు నేను Hotel style అలాగే కేటరింగ్ స్టైల్లో చేస్తారు కదా దొండకాయ ఫ్రై, అలా అయితే చేశాను. ఎలా చేశానో చూసేయండి. మరి వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఫ్రైకి కావాల్సిన మసాలాని రెడీ చేసుకుందాం. ఒక బాండిలు పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 6 ఎండుమిరపకాయలు, కొద్దిగా సన్నగా తరిగిన ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు, కొన్ని సాయిపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఒక చిన్న తెల్లగడ్డ కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా సన్నగా పొడవుగా కట్ చేసిన దొండకాయల్ని వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. దొండకాయ అయితే బాగా వేగాలి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకుందాం. దొండకాయని తీసేసిన తర్వాత ఆయిల్ మళ్ళీ 2 నిమిషాలు హీట్ అవ్వాలి. ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి సైడ్ కర్రీ కూడా బల్లేదు, ఒట్టి రసం ఉన్నా సరిపోతుంది. అదే ఆకుకూర పప్పు, బీరకాయ పప్పు, సొరకాయ పప్పు, సాంబారు ఇలాంటి వాటిల్లోకైతే అసలుకి బిర్యానీతో కూడా సంబంధం ఉండదు, అంత బాగుంటుంది. ఇప్పుడు రెండోసారి అయితే వేసుకుందాం. ఇవి కూడా బాగా కాలిన తర్వాత పక్కకు తీసేసుకుందాం. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు అంతా వేయించేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్ పక్కన తీసేసుకొని ఈ బాండిలోనే కొద్దిగా ఆయిల్ ఉంచుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు, వేరుశనగపప్పు కొద్దిగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. జీడిపప్పు అనేది ఆప్షనల్, కానీ వేసుకుంటే బాగుంటుంది. వేరుశనగపప్పు కూడా బాగా వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకుందాం.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, కొంచెం పచ్చెనగపప్పు, 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న దొండకాయల ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ బాగా కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడిని అయితే వేసుకోవాలి. మసాలా పొడిని కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకున్న జీడిపప్పు, వేరుశనగపప్పు కలుపుకోవాలి.